అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. కర్ణాటక రాష్ట్రం ధర్మస్థలిలో ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందించడానికి నేను రెడీగా ఉన్నాను. ఇప్పుడు మనం వివాదాల కేరఫ్ అడ్రస్గా ఉన్నటువంటి నేత్రావతి రివర్ అంటే మంజునాథ స్వామి టెంపుల్ పక్కనే ఉంటుంది. అక్కడే చాలామంది శవాలను పాతి పెట్టారు అని ఇప్పుడు పారిశుధ్య కార్మికుడు బయట పెట్టాడు. ఇప్పుడు అక్కడ కూడా వెతికారంట, అక్కడ కూడా దొరకలేదు. సరే, 2 గంటల వరకు వెతికారు, ఇంటికి వచ్చారు. మళ్ళా ఎప్పుడు తెల్లారుతుందా, తమ కూతురు జాడ తెలుస్తుందా అని ఆ పేరెంట్స్ బిక్కు బిక్కు అంటూ గడిపారు. కానీ తెల్లారేసరికి గత రాత్రి ఎక్కడ వెతికితే దొరకలేదో అదే నేత్రావతి రివర్ పక్కన తమ కూతురు శవమై కనిపించిందంట. అత్యంత దారుణంగా ఒంటి మీద బట్టలు లేకుండా, ఒంటి మీద గాయాలతోటి ఎవరో గొంతు నిలిమి చంపేసినట్టుగా ఆ బాడీ ఉందంట. అత్యంత దారుణమైన పొజిషన్లో ఆ బాడీని చూసిన ఎవరైనా కన్నీరు ఆపుకోలేరట. అంత దారుణంగా శవం దొరికిందంట. కానీ మళ్ళీ పోలీసులది నిర్లక్ష్యం, శవం దొరికిన తర్వాత కూడా. అది నిజానికి పోలీసులకి కొన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి. అత్యాచారం చేసి చంపేశారు అన్న కాడ కొన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి. ఆ క్రైమ్ సీన్లోకి పబ్లిక్లో ఎవరు ఎంటర్ కానివ్వరు. అక్కడ ఉన్న ప్రతి ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తారు, చిత్తు పేపర్తో సహా. వెంటనే పోస్ట్ మార్టం రిపోర్ట్కి పంపిస్తారు. బాడీ మీద అత్యాచారం చేస్తుంటే స్పెర్మ్ వెంటనే కలెక్ట్ చేసి ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపిస్తారు. కానీ ఈ ప్రోటోకాల్స్ ఏమీ పోలీసులు ఫాలో కాలేదంట. క్రైమ్ సీన్లోకి పబ్లిక్ ఎంటర్ అయ్యారు, ఆ శవం దగ్గర నుంచి ఆ బాడీని చూశారు. అంటే ఎవిడెన్స్ మొత్తం కూడా డిస్ట్రాయ్ అయిపోయాయి, ధ్వంసం అయిపోయాయి. తర్వాత అక్కడ ఏదో కాగితం దొరికితే ఆ కాగితాన్ని కలెక్ట్ చేసుకోలేదంట. మొత్తంగా ఇలా చాలా గందరగోళ పరిస్థితులు అక్కడ నెలకొన్నాయి. తర్వాత కూడా అది నిజానికి ఆ బాడీ మీద అండర్వేర్ మిస్ అయిందంట. మరి అండర్వేర్ గురించి పోలీసులు ఎంక్వైరీ చేయకపోగా తర్వాత పేరెంట్స్ నుంచి ఈ అమ్మాయికి ఉన్నటువంటి ఒక అండర్వేర్ని కలెక్ట్ చేసుకొని ఎంక్వైరీ కోసం అడిగితే, మరి ఎంక్వైరీ కోసం అని పోలీసులు వచ్చి అడిగితే ఇవ్వకుండా పేరెంట్స్ ఉండరు కదా, మీ అమ్మాయి వస్త్రాలు అండర్వేర్ కావాలని చెప్పేసి అడిగారట. పేరెంట్స్ వెంటనే ఇచ్చేశారంట. అంటే అడవుల్లో అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో పేరెంట్స్కి ఆలోచించేంత సమయం కూడా ఉండదు. పోలీసులు ఏది అడిగితే దాన్ని కోఆపరేట్ చేస్తారు. తమ బిడ్డకు ఏం జరిగిందో, ఎవరు చేశారో తేలాలని పేరెంట్స్ కోరుకుంటారు. అలానే పోలీసులు కోఆపరేట్ చేశారు. పోలీసులు అడిగిన విధంగా బట్టలు అండర్వేర్ ఇచ్చారంట. ఒక 48 గంటల తర్వాత, 24 గంటల నుంచి 48 గంటల లోపే ఫలానా నిందితుడి అత్యాచారం చేసి చంపేశాడని పోలీసులు ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారంట. అంటే పోలీసులు ఎలా అరెస్ట్ చేశారంటే ఒక నలుగురు వ్యక్తిని పట్టుకున్నారంట.
వాళ్ళ ఆ ఏరియాలో ఉండే వ్యక్తులు వాళ్ళు చూసి చెప్పిన సమాచారం ఆధారంగా సంతోష్ రావు అనే ఒక వ్యక్తే ఈ అమ్మాయిని అత్యాచారం చేసి హత్య చేశాడు, దానికి కారణాలు కూడా మేము చెప్తున్నాం. అంటే సంతోషరావు బాడీ మీద కొన్ని దెబ్బలు ఉన్నాయి, అంటే ఈ అమ్మాయి తన ప్రొటెక్షన్ కోసం సంతోషరావు నుంచి విడిపించుకోవడం కోసం గీరినట్టు, కొరికినట్టు, రక్కినట్టు కొన్ని బాడీ మీద ఉన్నాయి, ఇవి చూస్తే చాలు ఇతనే చేశాడని చెప్పడానికి. తర్వాత ఈ అమ్మాయికి సంబంధించిన అండర్వేర్ కూడా ఇతని దగ్గరే దొరికింది. అప్పుడే వాళ్ళ మదర్ ఒక అనుమానం వ్యక్తం చేశారంట, అండర్వేర్ నా నుంచి కలెక్ట్ చేసుకుంది కదా, మా అమ్మాయి నుంచి మిస్ అయింది కాదు కదా అని అనుమానం వ్యక్తం చేసినా ఆ రోజుల్లో దాన్ని ఎవరు పెద్దగా పట్టించుకోలేదట. ఇలా తర్వాత సంతోష్రావు ఆ ఏరియాలో ఉన్నట్టు ఒక నలుగురు చెప్పారు సాక్ష్యం. ఈ మూడు అంశాలు, ఒకటి నలుగురు చెప్పిన సాక్ష్యం, అండర్వేరు అతని దగ్గరే దొరకటం, మూడోది ఒంటి మీద ఉన్న గాయాలు. ఈ మూడింటిని చూపించి ఈ సంతోష్ రావే అత్యాచారం చేసి చంపేశాడు అని చెప్పేసి పోలీసులు చెప్పారట. వెంటనే అందరూ తప్పట్టు కొట్టారు పోలీసులకి, 48 గంటల్లోపే కేసులను పట్టుకున్నారు అని. కానీ పేరెంట్స్లో మాత్రం ఒక అనుమానం, ఎందుకంటే వాళ్ళకి క్లియర్గా తెలుసు వాళ్ళు చూపిస్తున్న అండర్వేరు తమిచ్చిందేనన్న విషయం. ఎవరో ఒక అనామకుని పట్టుకుని అనామకుడి మీద కేసు తోసేస్తున్నారని. సరే, మొదట్లో కొంత అనుమానం రాకపోయినా తర్వాత తర్వాత కేసు ఎంక్వైరీ చూసిన కొద్దీ వీళ్ళు అనుమానాలు పెరిగిపోయినాయంట. తర్వాత ఈ కేసును సిఐడికి అప్పచెప్పారు. తర్వాత పేరెంట్స్ కోర్టులో పిటిషన్ దాఖలు చేస్తే 2019లో సిబిఐకి కూడా అప్పచెప్పారు. ఈ కేసును లోకల్ పోలీసు, సిఐడి, సిబిఐ కూడా ఎంక్వైరీ చేశాయి. కానీ సంతోష్ రావే చేసినట్టు ప్రూఫ్ చూపించలేకపోయినాయి. 2023లో ఈ కేసు వీగిపోయింది. సంతోష్ రావే చేసినట్టు ఈ కేసులో ఎక్కడా లేదు, అతని ఒంటి మీద ఉన్న గాయాలు ఎవరో కొట్టినట్టున్నాయి తప్ప ఎవరు గీరినట్టు లేవు అని చెప్పేసి ఆ కేసుని అలా వీగిపోయింది. వీగిపోవటానికి కారణం పోలీసులు ఎవిడెన్స్ కలెక్ట్ చేయలేకపోవటం, పోలీసులు చాలా క్లియర్గా కేసు నీరు గార్చడం అనేటువంటి అపవాదం మాత్రం ఇప్పటికీ ఆరోపణ పేరెంట్స్ వినిపిస్తూ ఉన్నారు. మరి ఆ పోలీసుల మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా అంటే, అతను అప్పుడు ఎస్ఐగా ఉన్న వ్యక్తి ఇప్పుడు సీఐగా ప్రమోట్ అయ్యాడు. అప్పుడు ఉన్నటువంటి ఒక పోలీస్ అధికారి ఇప్పుడు ఎస్ఐగా బెంగళూరు సిటీకి ట్రాన్స్ఫర్ అయ్యాడు. అంటే వాళ్ళకి ప్రమోషన్స్ వచ్చినాయి తప్ప ఎక్కడా శాఖాపరమైన చర్యలు వాళ్ళ మీద జరగలేదు. ఈ కేసులో అత్యంత నిర్లక్ష్యం. నిన్న అనన్య భట్టు, ఇయవాల సౌమ్య అనేటువంటి అమ్మాయి, ఇలా అనేక అమ్మాయిల విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఈ అమ్మాయిల విషయాలు బయటకు వస్తున్నాయి కాబట్టి ధర్మస్థలంలో నిజంగానే ఏదో జరిగింది, కావాలంటే ఈ కేసులు చూడండి అనేటువంటి విషయాలు ముందుకు వస్తూ ఉన్నాయి. 2023 మరి 2023లో కోర్టు తీర్పు ప్రకారం ఈ సంతోష్రావు అమ్మాయిని అత్యాచారం చేయకపోతే ఎవరో ఒకరైతే చేసి ఉండాలిగా. ఆ చేసిన వాళ్ళు ఎవరు అంటే ఎవరినో తప్పించడం కోసం మతి స్థిమితం లేని ఈ సంతోష్రావుని ఇరికించారు. ఇది పేరెంట్స్ చేస్తున్న ఆరోపణ. మరి ఆ ఎవరు చేసింది ఆ అమ్మాయిని అత్యాచారం? ఎవరు చంపేసింది? ఎవరు నేత్రావతిని ఎవరి పక్కన పడేసింది? ఇప్పుడు ఆ పారిశుద్ధ్య కార్మికుడు చెప్తున్నాడు, ఇలాంటి అనేక సంఘటనలు నేను నా కళ్ళతో చూశాను, నేనే పాతి పెట్టాను, ఇంకో విషయం కూడా చెప్పాలి. ఇందాక నేను చెప్పిన సౌమ్య కేసులో ఆ అమ్మాయికి సంబంధించిన పుస్తకాలని, బ్యాగుని కలెక్ట్ చేసుకునే క్రమంలో ఒక లాజిక్ని పోలీసులు మిస్ అయ్యారంట. నిజానికి ఆ రోజు వర్షం పడిందంట, ఈ అమ్మాయి బాడీ కూడా తడిసిపోయిందంట. మరి ఈ అమ్మాయి బాడీ తడిసిపోయినప్పుడు ఈ అమ్మాయి పుస్తకాలు, బ్యాగ్ కూడా తడిసిపోయి ఉండాలిగా, కానీ తడవలేదంట. పైగా ఈ అమ్మాయికి ఉన్నటువంటి గొడుగు అంటే వర్షాకాలం కాబట్టి, సెప్టెంబర్ నెల వర్షాకాలం కాబట్టి గొడుగు తీసుకుపోతుంది, ఆ గొడుగు మిస్ అయిందంట. దాన్ని కూడా ఐడెంటిఫికేషన్ చేయలేదు. మొత్తంగా ఈ కేసులో చాలా మిస్ అయింది. పోలీసు నిర్లక్ష్యం క్లియర్గా కనపడతా ఉంది. కావాలని ఒక అనామకుని మన తెలుగు రాష్ట్రాల్లో కనుక అయేషా మీరా కేసులు సత్యంబాబుని ఎలా ఇరికించేశారో, తర్వాత నిర్దోషిగా ఆ బాబు విడుదలయ్యాడు సత్యంబాబు. కానీ అయేషా మీరా అత్యాచారం చేసింది ఎవరో, హత్య చేసింది ఎవరో ఇప్పటికీ తేలలేదు. అలాంటి కేసుగా సౌమ్య కేసు కర్ణాటకలో మిగిలిపోయింది, ఇప్పటికీ తెలవట్లేదు. ఇలాంటి అనేక మంది ఆడపిల్లల జీవితాలను ఆగం చేసిన వాడెవడు తెలవాలి, తెలవాల్సిన అవసరం ఉంది. ఇది నేనైతే డిమాండ్ చేస్తున్నాను, వాస్తవాలు బయట పెట్టాలని. కాకపోతే ఎక్కడో రాజకీయాలు అడ్డొస్తున్నాయి. నిజానికి కర్ణాటకలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్షంలో ఉన్న బీజేపీ పార్టీ, దేశంలో అధికారంలో ఉంది బీజేపీ పార్టీ, ప్రతిపక్షంలో ఉంది కాంగ్రెస్ పార్టీ. ఈ రెండు కూడా ఈ కేసుని పెద్దగా సీరియస్గా తీసుకోవట్లేదు. ఒకవైపు పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి, కొన్ని వందల మంది అమ్మాయిల జీవితాల కన్నా ఇంపార్టెంట్ విషయం ఇంకోటి ఏమీ లేదు. ఈ విషయాన్ని చర్చించాలి, ధర్మస్థల ఇష్యూని నిజమా కాదా తేల్చాలి, ప్రజల ముందు పెట్టాలి. కానీ ఎందుకో నిర్లక్ష్యం ఈ రెండు పార్టీ నుంచి కనపడతా ఉంది. నిజానికి కర్ణాటకలో ఈ రెండు పార్టీల మధ్యనే అధికారం అటు ఇటు మారుతూ ఉంటుంది. జేడీయూ కూడా ఒక పెద్ద పార్టీ. ఈ మూడు పార్టీ అంటే ఇప్పుడు జేడీయూ ఎన్డీఏ కూటమిలో భాగస్వామి పక్షంగా ఉంది. ఏది ఏమైనా రాజకీయ కారణాల చేత ఒక ఎంపీ హస్తం ఉంది అనేటువంటి చర్చ కూడా నడుస్తూ ఉంది. ఆ ఎంపీ పేరు కూడా నా దృష్టికి వచ్చినప్పటికీ కూడా తెలియకుండా పేరు చెప్పకూడదు, అతనే దోషి అని చెప్పడానికి ఇంకా ఆధారాలు లేవు కాబట్టి నేను పేరు బయటపెట్టలేకపోతున్నాను. ఏది ఏమైనా వాస్తవాలు తెలవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది నిజమా కాదా? నిజమని నేనేం అంటలేదు, అబద్ధమైతే అబద్ధం అని చెప్పొచ్చు, నిజమైతే నిజమని కారకులు వీళ్ళని చెప్పొచ్చు. కానీ కళ్ళ ముందు కొన్ని సంఘటనలు మాత్రం మెదలాడుతూ ఉన్నాయి, కొంతమంది అమ్మాయిల జీవితాలు మాత్రం కనపడతా ఉన్నాయి. కాబట్టి ఏది ఏమైనా నిజాన్ని తేల్చాలి, తేల్చడం కోసం మనం డిమాండ్ చేయాలి. దయచేసి మీరు కూడా కామెంట్ చేయండి, మీ అభిప్రాయం ఏంటి ధర్మస్థల ఇష్యూ మీద.